శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరమైనటువంటి ఈ సంవత్సరంలో సోమవారం నాడు దీపావళి పండుగ వస్తుంది. దీపావళి అంటే ముఖ్యంగా లక్ష్మీ పూజలు. ఈ సంవత్సర కాలంలో సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు ఈ యొక్క అమావాస్య ప్రారంభమవుతుంది. వ్యాపార సముదాయంలో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, కర్మాగారంలో కానీ, ప్రతి ఇంట కానీ లక్ష్మిని ఆహ్వానించుకొని చేసేటువంటి పూజనే ఈ అమావాస్య రోజు. మరి ఈ సోమవారం ఈ లక్ష్మీ పూజ అనేటువంటిది చంద్రుడి సహితంగా కూడా సోమవారం సాయంకాల సమయంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంటా కూడా ఈ సోమవారం నాడు మాత్రమే ఈ యొక్క లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోండి. తర్వాత దినం పాడ్యమి. పాడ్యమి నాడు కూడా చక్కగా తైలభ్యంతర అంటే తైలమంతా కూడా నువ్వులను కూడా శరీరానికి మర్దించుకొని ఈ అభ్యంగన స్నానం చేస్తూ పాడ్యమి రోజు కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొందగలరు. దీనికి ముఖ్య కారణం హిందువుల లోపల చక్కటి పండుగ ఏది అంటే అన్ని పండుగల కల్లా కూడా దీపావళి. శబ్ద కాలుష్యాన్ని వివరిస్తూ ప్రతి ఇంటా కూడా ఈ యొక్క దీపకాంతులతో వెలిగిందేటువంటి ఈ యొక్క త్రయోదశి, తర్వాత నరక చతుర్దశి, దీపావళి, పాడ్యమి, ఈ నాలుగు రోజుల లోపల కూడా అత్యంత వైభవంగా ఈ దీపావళి పండుగను మనం జరుపుకుంటాం. నరకాసురుణ్ణి వధించినటువంటి శ్రీకృష్ణ సత్యభామ సమేతంగా శ్రీకృష్ణుడు మూర్చినటువంటి సమయంలో సత్యభామ గాండీవాన్ని ఎక్కుబెట్టి నరకాసురుణ్ణి వధించింది కాబట్టే నరక చతుర్దశి వచ్చిందని, లక్ష్మీ పాలసముద్రంలోంచి బయటకు వచ్చి ఈ పూజలు దీపకాంతులతో అందుకుంది కాబట్టే ఈరోజు లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోవడానికి ప్రతి సముదాయం లోపల కూడా వస్తు సామాగ్రితో పాటుగా ఖాతాతో పాటుగా కూడా నిర్వర్తించుకునేటువంటి వ్యాపార సముదాయమే ఈ లక్ష్మీ పూజలు. పాడ్యమి రోజు అభ్యంగ స్నానం చేసుకొని ప్రతి ఇంటా కూడా నోరు తీపి చేసుకొని టపాకాయలతో ఈ యొక్క దీపకాంతులతో విరజిల్లేటువంటి కుటుంబమే ఇది. ఇదంతా కూడా లక్ష్మికి సాకేతం. కాబట్టి ప్రతి ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసంగా ఉండాలని కోరుతూ దీపావళి శుభాకాంక్షలు. గురుభ్యో నమః. దీపావళి పండుగని మూడు రోజులు జరుపుకుంటాం. ఆ మూడు రోజుల్లో జరుపుకోవడానికి ముఖ్య కారణాలేంటి, దానికి సంబంధించినటువంటి విశేషం ఏమిటి? నరక చతుర్దశి అని ఉంటుంది. చతుర్దశి అనేటువంటిది నరకాసురుని వధించినటువంటిది, అందుకే నరక చతుర్దశిగా పేరు. మరి నరక చతుర్దశికి సంబంధించినటువంటి విషయం తెలుసుకున్నట్టయితే ద్వాపర యుగంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు సత్యభామ యుక్తంగా కూడా వాళ్ళిద్దరూ కలిసి యుద్ధ రణరంగంలోకి ప్రవేశం చేశారు. ఈ యొక్క నరకాసురుడు సరాసరిగా బాణాన్ని ఎక్కుపెట్టి ఈ యొక్క కృష్ణుడికి తగిలించినప్పుడు కృష్ణుడు మూర్ఛిల్లి పడిపోయినట్టుగా అక్కడ నటించడం జరిగింది. ఆ తరుణంలో సత్యభామ తన గాండీవాన్ని ఎత్తి, నా భర్తని ఈ విధంగా చేస్తావా, నిన్ను క్షణంలో నీ ప్రాణం తీస్తానని భర్త పైన ఉన్నటువంటి ప్రేమతో కోపంగా ఆ యొక్క ధనుర్భాగాన్ని ఎక్కుపెట్టి ఆ ఉన్నటువంటి బాణాన్ని సంధించడం వల్ల ఈ నరకాసురుడు వధ జరిగింది. అందుకోసమే నరక చతుర్దశిగా పేరు. మళ్ళీ తర్వాత అమావాస్య, లక్ష్మీదేవి పాలకడలిలో ఉన్నటువంటి ఆమె ఉద్భవించినటువంటి తరుణంలో లక్ష్మిని సుపూజంగా వ్యాపార సముదాయంలో కానీ గృహంలో కానీ దీపకాంతులతో అమ్మవారిని ఆహ్వానించడం ఈ అమావాస్యకే ప్రీతి. అందుకోసమని ఈ దీపావళి అమావాస్య రోజు వ్యాపార సముదాయంలో అమ్మవారిని పూజిస్తుంటారు. మరి ఈ సంవత్సర కాలంలో సోమవారం వచ్చింది. సాయంత్రం సమయంలో అంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు నుంచి అమావాస్య ప్రారంభమై ఉంటుంది. కాబట్టి ప్రతి చంద్రుడితో పాటుగా వచ్చినటువంటిదే లక్ష్మి, చంద్రుడి యొక్క సహోదరియే లక్ష్మి, పాలకడిలోంచి వచ్చినటువంటిదే లక్ష్మి. మరి ఈ సంవత్సర కాలంలో సోమవారం రావడం చాలా విశేషం. కాబట్టి చంద్రుడికి ప్రీతికరమైనటువంటి ఈ రోజు కాబట్టి సోమవారంతో పాటు లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో ఖచ్చితంగా పూజించండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. పాడ్యమి రోజు కూడా కేదారేశ్వరి యొక్క వ్రతము మంగళవారం నాడు నోములు వ్రతాలు ఆచరింపచేసుకోండి. కేదారేశ్వరుడు అంటే సాక్షాత్తుగా పరమశివుడు. పరమశివుడికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క వటవేళ్ళు పందిరి వేసి చాటలో ఉన్నటువంటి ఈ అన్నీ పెట్టి సాంప్రదాయబద్ధకంగా కూడా ఈ కేదారేశ్వర నోము అనేటువంటిది చేసి వ్రతబంధకంగా కూడా తోరగ్రంథి పూజ చేసి చేతికి కంకణాన్ని కట్టుకుంటారు. ఆ యొక్క విశేషమైనటువంటిదే ఈ కేదారేశ్వరి వ్రతము. ఇందులోపల ముగ్గురిని, కృష్ణుడిని, లక్ష్మిని, దానితో పాటు పరమశివుని ఆరాధించినటువంటి విశేషమైన పండుగనే దీపావళి. కాబట్టి మీరు కూడా ఆరాధించి సదా భగవత్కృపకు పాత్రులు కండి. లక్ష్మిని ఆహ్వానించుకొని సదా పరిపూర్ణంగా మీ ఇంట్లో దీపావళి జరుపుకుంటారని కోరుతూ, పటా టపాకాయలు కానీ మిగతాయే కానీ పేల్చేటప్పుడు పెద్దలందరూ కూడా పిల్లల దగ్గర ఉండి చక్కటి భావనతో వారికి జాగ్రత్తగా మసులుకోండి. ఎటువంటి తరుణంలో కూడా అగ్ని ప్రమాదాలకు దూరంగా ఉంటూ మీకు ఏదైనా ఇబ్బంది కలిగినటువంటిది ఉంటే కూడా పోలీసు శాఖ వారికి వివరణ ఇచ్చి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శుభం భవతు. శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరము ఈ సంవత్సరంలో ఇందువాసరే అంటే సోమవారం నాడు ఈ యొక్క లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోవడం జరిగింది, జరుగుతుంది. మరి ఈ లక్ష్మీ పూజలు సోమవారం నాడు ఎందుకు నిర్వర్తించుకోవాలి? మరి దీనికి కారణం ఏంది? మరి లక్ష్మీ పూజలు ఇంట్లో కూడా లక్ష్మీ నివాసం ఉంటుంది కదా, మరి ప్రత్యేకంగా ఎందుకు అంటే ఈ యొక్క దీపావళి అనేటువంటిది ధనానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తుంది. అందుకోసమనే ధనత్రయోదశిగా, తర్వాత చతుర్దశిగా, తర్వాత అమావాస్యగా పిలువబడుతుంది. ఈ నాలుగు రోజులు కూడా విజయానికి కేతనంగా కూడా ఒక్కో యుగం నుండి ఒక్కొక్క విశేషంగా జరిగినటువంటిది. మరి అందుకే ఈ ప్రతి వ్యాపార సముదాయం లోపల కూడా ఈ లక్ష్మిని ఆరాధించడం చాలా ఆనవాయితీ. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మనం కొత్తగా వింటున్నటువంటి వ్యాపార సముదాయంలో లక్ష్మి స్థిర నివాసంగా ఉండకపోవడానికి మనమే కొన్నింటికి కారణం. చెప్పులు వేసుకొని వ్యాపార సముదాయంలో తిరగడము, ఆ వ్యాపారంలో ఉన్నటువంటి వస్తువులను శుభ్రంగా ఉంచుకోలేకపోవడము, దాంట్లో ఉన్నటువంటి ఆ పాత సామాన్లన్నీ కూడా తీసేయలేక అట్లాగే ఉండి దరిద్రంగా ఉండి అనుభవించడము, ఇవన్నీ కూడా. లక్ష్మిని మనం ప్రీతికరంగా ఎందుకు పూజిస్తామంటే, ధనం మూలం ఇదం జగత్. చిన్న పిల్లాడికి కూడా మనం పది రూపాయలు చేతికిస్తే వాడికి ఒకటే భావన కలుగుతుంది, నేను దీన్ని తీసుకుపోయి షాప్లో పెట్టాలి, చాక్లెట్ కావాలి అనేటువంటిది. అట్లా తర్వాత సెల్ ఫోనే వస్తుంది అనుకోండి. అయితే ఈ పది రూపాయలు ఇవ్వగానే వాడికి గుర్తొచ్చేది ఏంది? డబ్బు, దానితో పాటు ఇది. అందుకే ధనము లేనిదే ఇప్పటికీ కూడా మంచి జీవితం అనేది వృధా. అందుకే ధనంతోనే ముడిపడుతుంది. అటువంటి ధనాన్నిచ్చేదే ఈ యొక్క లక్ష్మి. ఆ లక్ష్మి ధనం ఉంటేనే సరస్వతి కూడా పనిచేస్తుంది. సరస్వతి కూడా పనిచేయాలి అంటే దానితో పాటుగా శక్తి కావాలి. ఈ మూడింటి లోపల కూడా శక్తి, విద్య, లక్ష్మి, ఈ ముగ్గురి అనుగ్రహం కూడా దీపావళి రోజు అమ్మవారి యొక్క పూజను చేస్తే తప్పకుండా కలుగుతుంది. మరి మరి ఈ దీపావళి రోజు ఎక్కడెక్కడ మరి లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోవాలి అంటే, ఇంట్లో, మన ఇంట్లో అయితే చక్కగా ముగ్గులు పెట్టి కల్లాకు చల్లుకొని ప్రొద్దున సమయం లోపల తోరణాలన్నీ కట్టుకొని బంతి యొక్క పూలతో బంతి పూలతో అమ్మవారి యొక్క అలంకరణ చేసి లోపల ఉన్నటువంటి లక్ష్మీదేవికి పూజించుకోవాలి. మరియు ఇంకొక విశేషం, లక్ష్మిని అందరూ కూడా ఇంట్లో ఫోటో పెట్టుకునేటప్పుడు కూడా నిలబడి ఉన్నటువంటి లక్ష్మీదేవిని కనకధారగా ఉన్నటువంటి ఫోటో పెట్టుకుంటారు. అలా పెట్టుకోకూడదు. లక్ష్మి అనేటువంటిది స్థిరనివాసంగా ఉంటూ తన హస్తం నుండి కూడా ఈ యొక్క కాసుల వర్షం పడుతున్నటువంటి ఆ లక్ష్మిని ఇంట్లో ఉంచుకోవాలి. ఒక పక్కన గణపతి, ఒక పక్కన సరస్వతి, లేదా విడిగా ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారిని కూడా ఉంచుకోవచ్చు. మరి లక్ష్మికి ప్రీతికరమైనటువంటి వస్తువులు ఏమి? పాల సముద్రంలోంచి సముద్రంలో వచ్చేటువంటి ప్రతీదీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటిదే. మరి సముద్రంలో నుంచి ఏమి వస్తుంది? పాల సముద్రంలో వచ్చినటువంటి నుండి కామధేనువు, కామధేనువు కూడా అమ్మవారి యొక్క చిహ్నమే. పాలు అమ్మవారి యొక్క చిహ్నమే. లక్ష్మీ గవ్వలు అమ్మవారి యొక్క చిహ్నమే. శంకులు, ముత్యాలు, మణులు, మాణిక్యాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటివే. ఏనుగులు, దానితో పాటు ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటివే. పాల సముద్రంలోంచి బయటకు రావడానికి వచ్చినటువంటి ప్రతి పదార్థము కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటిదే. మరి ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాలి. వ్యాపార సముదాయంలో ఎవరైతే లక్ష్మీ పూజను నిర్వర్తించుకునేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళంతా కూడా సంవత్సర కాలంలో ఒక్కసారైనా ఆ సంవత్సర కాలం వచ్చినప్పుడు వ్యాపారంలో ఉన్నటువంటి పాత సామాన్లన్నీ తీసి పక్కన పెట్టేసి కొత్త సామాగ్రి చేర్చుకోవడానికి ఇష్టపడతారు. పాత లెక్కలన్నీ తీసేసి కొత్త లెక్కలని రాసుకోవడానికి ఖాతా బుక్కు, పెన్ను అమ్మవారి మండపం దగ్గర తన వ్యాపార సముదాయంలో ఉన్నటువంటి వారు ఏదైనా చిన్నగా ఒక ఐరన్ షాప్ ఉందనుకోండి, వాళ్ళైతే తక్కెట్లు బాట్లు పెడతారు. త్రాసు, తక్కెడ అంటే త్రాసు, త్రాసు బాట్లు అక్కడ పెట్టడం జరుగుతుంది. అటువంటిది. ఇక దానితో పాటుగా కూడా మనం ఒకటి పుస్తకం, ఒక కొత్తగా పెన్ను పెట్టి ఆ దాని లోపల కూడా అమ్మవారిని ఆరాధన చేసుకుంటాం. అమ్మవారి ఆరాధన చేసేటప్పుడు అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువు ఏది అంటే అవి తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలకు ప్రత్యేకమైనటువంటి వశీకరణ ఉంటుంది. కాబట్టి లక్ష్మిని ఆహ్వానించడానికి తెల్లని ఆవాలు, ధనియాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమ్మవారి దగ్గర పూజలో ఉండాలి. మనకి ఇంకా ప్రీతికరంగా ఉండాలనుకుంటే ముత్యపు శంకులు, దానితో పాటు గోమేత చక్రాలు, ముత్యాలు కూడా అమ్మవారికి ప్రీతికరంగా మనం అక్కడ పెట్టవచ్చు. అమ్మవారి యొక్క చిత్రపటము, దానికి తామర పూలతో కానీ తామర వత్తులతో వేసినటువంటి మాల కానీ అమ్మవారికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటిదే. చక్కటి నెయ్యి దీపం, నెయ్యి దీపం పెట్టి అమ్మవారి దగ్గర పూజించి యథాశక్తి వేదమంత్రోచ్చారణతో చేసినటువంటి పూజ అయినా, సామాన్యంగా మన మనసు భక్తితో చేసినటువంటి పూజ అయినా అమ్మవారు కరుణిస్తుంది. అందుకోసమని ప్రతి మనిషి కూడా బద్ధకాన్ని విడనాడి లక్ష్మి కావాలి అంటే ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క పూజ దీపావళి నాడు చేయాలి. ధనత్రయోదశి నాడు దీపారాధన, నరక చతుర్దశి నాడు ఈ యొక్క చతుర్దశి జరిగింది కాబట్టి ఆ రోజు అమ్మవారికి ప్రీతికరంగా శబ్దాన్ని, ఈ అమావాస్య రోజు లక్ష్మీ పూజను, పాడ్యమి రోజు స్నానాన్ని, ఈ విధంగా నాలుగు రోజులలో నాలుగు పండుగల యొక్క విశిష్టత తెలుపుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో సోమవారం నాడు ఈ అమావాస్య వచ్చింది కాబట్టి చంద్రుడికి ప్రీతికరమైనటువంటి అమావాస్య. ప్రతి ఇంట్లో కూడా ఒకటి గంటల ముప్పై ఏడు నిమిషాల తర్వాత లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోండి. వ్యాపారంలో కూడా చక్కటి శుభ్రంగా ఉంచుకొని లక్ష్మిని శుభ్రతగా ఉన్నప్పుడే అమ్మవారి యొక్క ఆవాహన జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపార సముదాయాల వాళ్ళకి చెప్పే విషయం ఏంటంటే, మీ వ్యాపారంలో కూడా ప్రతి శుక్రవారం సాయంకాలం చిత్రపటాన్ని తూడ్చి చక్కటి శుభ్రమైనటువంటి చెంబులో నీళ్లు పెట్టి అమ్మవారికి పుష్పగుచ్చాలతో మాల వేసి కొబ్బరికాయ కొట్టి పుట్నాలు బెల్లము ఆ లేత కొబ్బరి నైవేద్యంగా ప్రసాదం పెట్ట పెడితే అట్లా కూడా అమ్మవారి యొక్క ఆకర్షణ బలం పెరిగి వ్యాపారం కూడా పుంజుకుంటుంది. కాబట్టి ఇటువంటి ఆలోచన చేసుకోవాలి మీరంతా కూడా. దానితో పాటుగా కూడా మనం మన షాప్లో ఉన్నటువంటి మన వ్యాపార సముదాయంలో ఉన్నటువంటి వస్తువులను కూడా పెట్టి అమ్మవారి లక్ష్మీ పూజతో అక్కడ ఆరాధించడం చాలా మంచిది. చాలామంది కొన్ని కాయిన్స్ వేస్తుంటారు. ఎంత అయినా కానీ ఎన్ని నోట్లున్నా కానీ ఒక నాణెము చాలా ముఖ్యము. ప్రతి నాణెములో కూడా అమ్మవారి యొక్క చిహ్నం ఉంటుంది. అందుకే కనకధారా స్తోత్రములో అమ్మవారి సరాసరిగా కూడా బంగారు ఉసిరికాయలు పోసింది. నాణెమే ముఖ్యము. అందుకోసమని నాణాలు అక్కడ ఉంచడం జరుగుతుంది. మరి నాణాలు ఎన్నో జమైనవి పంతులు గారు, మరి దీన్ని ఏం చేయాలి అని అనుకుంటే నాణాలన్నీ కూడా తీసి లక్ష్మీ పూజకు సంబంధించినటువంటివన్నీ పెట్టుకోవాలి. చాలామంది బంగారం కొంటారు, వెండి కొంటారు, దాన్ని అక్కడనే పెట్టి అక్కడనే పూజిస్తారు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే చిన్నగా ఒక కాయన ఉంటే సరిపోతుంది, పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. డబ్బైనా బంగారమైనా వెండి అయినా అది మనకు వాడుకలోకి రావాలే కానీ దాన్ని పక్కలో పక్కకు అట్లాగే పెట్టే విధంగా ఉండకూడదు. అందుకోసమని చిన్నగా ఉన్నటువంటి రూపం సరిపోతుంది, పెద్దగా అవసరం లేదు. ఒక నోటు, దానితో పాటుగా ఉన్నటువంటి ఈ చిల్లర నాణాలను మనం వెండితో చేసినటువంటి నాణము కానీ పెట్టి అమ్మవారికి ప్రీతికరంగా పూజించడం చాలా మంచిది. అష్టోత్తరములో మీరు అమ్మవారిని పూజించేటప్పుడు అక్షంతలతో పాటుగా కూడా తెల్లవాలు కలుపుకోండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాగై నమః అన్న మంత్రోచ్చారణతో కూడా అష్టోత్తరం చేసేటప్పుడు కూడా తెల్ల ఆవాలు అక్షతలను ఖచ్చితంగా వాడండి. పూజ అయినటువంటి తర్వాత పుస్తక ఆవిష్కరణ చేసుకుని అందులో స్వస్తిక్ కానీ ఓం కానీ గెలుపుకు చిహ్నంగా వ్యాపార లాభానికి సిద్ధంగా అక్కడ దాని మీద రాసి దాని లోపల మొట్టమొదలుగా కూడా శ్రీరస్తు శుభమస్తు, తర్వాత ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ లక్ష్మీదేవి నమః, సరస్వత్యై నమః, ఇంటి కులదైవము గృహదైవము అట్లాగే గ్రామదేవతను రాసి దాని మీద కూడా తెల్ల ఆవాలు వేసి ఏ వ్యాపారం అయితే సముదాయంలో చేస్తున్నారో వ్యాపారాన్ని కూడా దైవంగా భావించాలి. ఎందుకంటే తిండి పెడుతుంది అదే మనకు, అది ఉంటేనే మనం ఈరోజు బతకగలుగుతున్నాం. కాబట్టి వ్యాపార సముదాయంలో కూడా అమ్మవారిని ఆహ్వానించి పూజించుకోవాలి. అష్టలక్ష్మిలు ఉన్నారు. అష్టలక్ష్మిలో ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఈ యొక్క వైభవలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి. అష్టలక్ష్మి యొక్క స్వరూపమంతా కూడా కేవలం దీపావళి రోజు లక్ష్మీ పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఒకటే రోజు నాడు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరంతా కూడా దీపావళి అమావాస్య రోజు లక్ష్మిని పూజించి ఈ ఎనిమిది లక్ష్మి యొక్క స్వరూపంలో అమ్మవారిని ఆరాధించి ధనముతో పాటు మీరంతా కూడా తులతూగుతూ ఉంటూ మీ కుటుంబం లోపల ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు కూడా మంచి భావంతో ఉండాలని కోరుతూ, అందరికీ విజయలక్ష్మి వరిస్తూ ఈ యొక్క మహాలక్ష్మి ఇంట్లో స్థిర నివాసంగా ఉండాలని కోరుతూ, మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో పాటు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శుభం భవతు.